కోసము వివిధ రాష్ట్రాలు తిరిగి దేశ బార్డర్లో పనిచేసిన వ్యక్తులే, వాళ్ళు అర్థం చేసుకోవాలి. యాక్చువల్లీ అమ్మిన వ్యక్తి ఎవరు, ఎందుకు అమ్మడం జరిగింది, ఎట్లా మోసం చేసిండు. ఇది ఎక్సర్స్ మ్యాన్ అలాట్మెంట్ చేసిన ల్యాండ్ కాదు. ఈ survey number five not one లో ఉన్నటువంటి ఏదైతే ఐదు ఎకరాల ఎక్స్టెన్షన్ లో ముప్పై నాలుగు గుంటలే అలాట్మెంట్, మిగతా ఉన్నటువంటి నాలుగు ఎకరాల ఆరు గుంటల ల్యాండ్ ఏదైతే ఉందో పక్క రెవెన్యూ ల్యాండ్ అని తెలుసు. రెండోది ఏంటంటే ఇక్కడ నూట అరవై నుంచి రెండు వందల మంది అన్యాయం అవుతారు కదా. రేపు ఒక మంచి సంస్థ వస్తే ఇక్కడ డిగ్రీ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ కాలేజ్ మంచి ప్లే గ్రౌండ్ వస్తే రేపు వేలాది మంది ప్రజలు, వేలాది మంది కుటుంబాలు సంతోషిస్తారు కదా. ఆ దానికోసమే గౌరవ రంగనాథ్ గారు సార్ గారి మీద, అలానే ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద నాకు నమ్మకం ఉంది. రానున్న రోజుల్లో జవహర్ నగర్ కి ఒక మంచి సంస్థలు వస్తాయి. ఈ యొక్క రెడ్డిశెట్టి శ్రీనివాస్ గారు కానీ ఆయన ఆయన బినామీ పేరు మీద మంచి చర్యలు తీసుకొని రానున్న రోజుల్లో ఎటువంటి జవహర్ నగర్ ఉన్నటువంటి ఇంచు భూమి కూడా రెవెన్యూ ల్యాండ్ ఈయన చేయి నుంచి ఎన్ని ఎకరాలు అన్ని ఎకరాలు దత్తత తీసుకొని మంచి సమాధి తీసుకొని కోరుకుంటున్నాను. జవహర్ నగర్ ప్రజలు ఈరోజు గమనించాలి. జవహర్ నగర్ ప్రజల తరపు నుంచి పేద ప్రజలు నేను కొట్లాడుతున్నా. గత పది సంవత్సరాల సంది నేను ఈ ల్యాండ్ పైన ఈ రెడ్డిశెట్టి శ్రీనివాస్ చేసిన కబ్జాల పైన నేను మాట్లాడుతున్నా. ఏదేమైనప్పటికీ ఒక్కటి మనం గుర్తించాలి, జవహర్ నగర్ ప్రజలకి అలాగే తెలుగు ప్రజలకి పేద ప్రజలకి ఏంటంటే వాళ్ళకు మంచి సంస్థలు వస్తాయి, వాళ్ళ జీవితాలు మారుతాయి, వాళ్ళ పిల్లలు చదువుకుంటారు, వాళ్ళకు మంచిగా ప్లే గ్రౌండ్ వస్తాయి, మంచిగా అన్ని స్పోర్ట్స్ విధంగా చేసుకోవచ్చు, పెద్ద మంచి సీనియర్ సిటిజన్ వాకింగ్ చేసుకోవచ్చు, మంచి పార్క్, విశాలమైన పార్క్ చేసుకోవచ్చు, మంచి ప్రైమ్ ల్యాండ్ కాబట్టి ప్రజలతో నేను కొట్లాడుతున్నా. కాబట్టి న్యాయం చేస్తానని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు జవహర్ నగర్లో జరిగినటువంటి సమస్యల గురించి అన్నను పూర్తిగా మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇదే విధంగా KK News ద్వారా జవహర్ నగర్ సమస్యలను తెలంగాణ మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలియజేస్తూ సమస్యలపై పోరాటం చేస్తూ మరొకసారి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. KK News Telangana, KK చారి. దయచేసి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాం.